ధన్వంతరి గారు, తమరి ఔషధాలేవి పనిచేయట్లేదు, ఎలాంటి ఉపశమనం కలిగించట్లేదు. అమ్మా!
పుత్ర గణేశ, నా మనసు ఎందుకోగాని కీడు శంకిస్తోంది. ఎవరికీ ఏమీ కాలేదు కదా?
నా ఉద్దేశం ప్రకారం మనం సప్తఋషులకు ఆవాహన చేయాల్సి ఉంటుంది. కనీసం వారైనా మనకు సహాయం చేయగలరేమో. గణేశుణ్ణి చల్లబరచడానికి మనం ఒక చిన్న గదిని నిర్మించాల్సి ఉంటుంది.
మహర్షి, ఇది ఇదేమిటి? దీనివల్ల లాభమేముంది?
మనం నిర్మించిన ఈ పందిరి ఒట్టివేళ్ల చాపలతో నిర్మించాము. ఇవి చాలా చల్లగా ఉంటాయి. ఒట్టివేళ్లు చల్లదనాన్ని ప్రసాదిస్తాయి. అందువలన వీటిపై ముందుగా వరుణుడు వర్షాన్ని కురిపించాలి.
ఆ ఆ
ఇప్పుడు వీటిపై మందాకిని జలాలను చల్లితే చల్లదనం పెరుగుతుంది.
ఆ ఆ ఆ
ఇప్పుడు వాయుదేవుడు దీనిపై గాలి వీచేలా చేస్తారు. చల్లని నీటితో తడిచిన తుంగచాపల మీదుగా వీచే గాలులు మిమ్మల్ని స్పర్శిస్తాయి.
ఈ శీతల క్రియ చల్లదనాన్నిస్తుంది. దీనివల్ల తమ్ముడికి తప్పకుండా ఉపయోగం ఉంటుంది.
గణేశుని శరీరాన్ని నుంచి వెలువడిన లావాగ్ని ఏకంగా వేప చెట్టునే మార్చేసింది.
ఈ ఉపాయం వల్ల ఏమాత్రం లాభం కలగలేదు. కడుపులో అగ్ని మరింత రగిలేస్తుంది తండ్రి గారు. ఆ ఆ ఆ ఆ ఆ పేగులన్నీ మాడిపోతున్నాయి. నేను బాధని భరించలేకపోతున్నాను. ఆ కడుపు మంట పెరుగుతూనే ఉంది. ఆ ఆ ఆ ఇదేంటి ధనవంతరి గారు? నా కారణంగా భూదేవి కూడా చీలిపోతుంది. నాలోని లావాగ్ని ప్రకోపం సృష్టినే ప్రభావితం చేస్తుంది. లేదు, ఇంకెవరి వల్ల కాదు. దీనికి ఉపాయం నేనే కనిపెట్టాల్సి ఉంటుంది. కానీ ఏ ఏ ఉపాయమూ తట్టడం లేదు. ఆ ఈ తాపాన్ని సహించలేకపోతే వెళ్ళి ఏదైనా సరోవరంలోకి దూకేయడమే మేలనిపిస్తుంది. ఆ నా అదృష్టం, అదిగో కనిపిస్తుంది సరైన పరిష్కారం. ముందు వెళ్ళి ఆ సరోవరంలో దూకేస్తాను, అప్పుడైనా చల్లదనం లభిస్తుంది నాకు. ఆ ఆ సరోవరంలోని చల్లని నీటి వల్ల తక్షణ ఉపశమనం లభిస్తుంది నాకు.
గణేశ,
మరి కొంత సమయం నీటిలోనే గడిపితే నాలోని లావాగ్ని తప్పకుండా ఉపశమనమిస్తుంది. ఆ ఆ ప్రస్తుతానికైతే శరీరానికి చల్లదనం లభించింది. ఏంటది? మళ్ళీ నాలోని లావాగ్ని ప్రభావం చూపిస్తుంది.
గణేశుడు ఈ సరోవరంలోకి దిగి చాలా సమయం అయిపోయింది. అంటే తనలోని అగ్ని శాంతించి ఉంటుంది. శాంతించి ఉంటుంది కదా, ఎందుకు శాంతించదు? నాకు బాగా తెలుసు, తను శాంతించే ఉంటాడు.
ఇదేమిటి? నా శరీరం నుండి పుడుతున్న వేడిమి భరించలేక ఇందులోని జలచరాలన్నీ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. నీళ్లు వేడెక్కుతున్నాయి. లేదు, నా వల్ల ఈ జలచరాలకు ఎలాంటి హాని కలిగించను.
ఈ సరోవరంలోని నీళ్లు ఇలా పొగలు కక్కుతున్నాయేంటి? అంటే సరోవరంలోని నీళ్లు కూడా మరిగిపోతున్నాయన్నమాట.
మరుగుతున్న నీటి కెరటం మన మీద పడిందంటే మనమందరం కూడా ఉడికిపోతాం.
ఈ సరోవరంలో నేను ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదు. ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి.
గణేష!
అన్నయ్య, తండ్రి గారు, పరిస్థితులు నా చేయి దాటిపోతున్నాయి. సరోవరంలోనే చల్లని నీళ్లు కూడా నా వల్ల మురిగిపోతున్నాయి. ఆ
ఉమకి చెప్పకుండానే కైలాసాన్ని నుండి ఇక్కడికొచ్చాను. నేనక్కడ లేని విషయం ఈ పాటికి తనకి తెలిసే ఉంటుంది. తన పుత్రుడు కార్తికేయుడు గణపతి కూడా తిరిగి వెళ్ళలేదు. దానివల్ల ఆందోళనకు గురవుతుంది. ఇక వెళ్ళి తనకి విషయం చెప్పాలి.
ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు స్వామి?
అశ్విని కుమారులా, మీరిక్కడా? గణేశుడు, నా గణేశుడెక్కడా?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితులు ఉత్పన్నమైతే ఎలా?
అమ్మాను.
స్వామి, నాకేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా తెలియజేయండి. అయినా మన పుత్రుడు గణేశుడేమయ్యాడు?
అమ్మా!
మా పుత్రుడు మా పుత్రుడు గణేశుడికి ఈ పరిస్థితా? తన శరీరం నుండి ఇంత వేడిమి ఎందుకు ఉత్పన్నమవుతోంది? ఎలా భరిస్తున్నాడు తను?
అమ్మా, నా గురించి ఏమీ ఆలోచించకండి. నాకు ఏమాత్రం ప్రమాదం లేదు. కానీ
పుత్రా, పుత్రా, ఏమైంది కుమారా? నీకీ పరిస్థితి రావడానికి కారణం ఏమిటి? నువ్వేమీ చెప్పొద్దు. ముందుగా నువ్విక్కడ స్థిమితంగా కూర్చో. రా గణపతి, రా గణపతి, కూర్చో.
గణపతి అవస్థను చూసి ఉమలో క్రోధం జాగృతమైతే ఎలా?
అమ్మ, నా ఆరోగ్యానికి ఏ సమస్య లేదు. ఎందుకో గాని కడుపులో మంట పెడుతున్నట్టు అనిపిస్తుందమ్మా.
తన కడుపులో రగులుతున్న మంటని పసివాడెలా సహించగలడు? నా పుత్రుడు కడుపు మంటతో అలమటిస్తున్నా కనీసం ఈ వార్త కూడా తెలియదు నాకు.
ఉమా,
అర్థమైంది, నాకంతా అర్థమైంది. నేను ఊహించగలను, మా పుత్రుడు లావాగ్ని ప్రతిరూపమైన అనిలాసురుణ్ణి మింగేసి ఉంటాడు. అందుకే తనకి ఈ పరిస్థితి వచ్చింది. కానీ అర్థం కానిదొక్కటే, మీ వంటి పరమ వీర చక్రవర్తులంతా ఉండగా కూడా గణపతికి మాత్రమే తనని మింగాల్సిన అవసరం ఎందుకొచ్చింది?
ఏదైతే అవ్వకూడదో అదే జరిగింది. మాతకు మన మీద ఆగ్రహం కలుగుతోంది.
ఈ పరిస్థితికి మనమే కారణమని భావిస్తే ఎలా?
కానీ నాకు అర్థం కానిదొక్కటే, ఈ లోకంలో అసురులందరినీ అంతం చేసే బాధ్యత నా పుత్రుడే ఎందుకు వహించాలి? ఏ అసురుడైనా సరే గర్వాంధుడై యుద్ధానికి దండెత్తి వచ్చినప్పుడు మా పుత్రుడు గణపతి మాత్రమే ఎందుకు పోరాడాల్సి వస్తోంది?
అమ్మా, తమరు ఆగ్రహించకండి. ఇందులో దేవతల తప్పేమీ లేదమ్మా. స్వయంగా నేనే ఇక్కడికొచ్చాను, నాకు పరమ భక్తుడైన సుబోధుడిని రక్షించడానికోసమే. అక్కడ అనిలాసురుణ్ణి అంతం చేయటానికి మరో మార్గం అంటూ లేకపోయింది. అందుకే తనని నేనే మింగక తప్పలేదమ్మా. అందుకు కాబోలు నా ఉదరంలో కొంచెం మంట అనిపిస్తుందంతే, ఇంకేమీ లేదమ్మా. కాసేపు సహిస్తే ఈ మంట కూడా తగ్గిపోతుందమ్మా.
నాకు స్పష్టంగా తెలుస్తోంది పుత్రా, నువ్వెంత బాధ అనుభవిస్తున్నావో.
మాత, గణేశుని ఈ బాధ నుంచి తప్పించడం కోసం మేము ధన్వంతరిని, అశ్విని కుమారులను, సప్తర్షులను కూడా పిలిపించాము. వారంతా కూడా శాయాశక్తుల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ మాత,
అవునమ్మా, గణేశుడి యొక్క ఉదరాగ్నిని తగ్గించడానికి మేమందరం కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాము. కానీ ఏ ప్రయత్నం కూడా సఫలం కాలేకపోయింది. అమ్మా, గణేశుడు తన ఉదరంలోని ఉష్ణోగ్రతను తగ్గించుకోవడానికి ఇక్కడ సరోవరంలో కూడా దూకాడు. కానీ
మిగిలిన ఉపాయాల్లాగే దానివల్ల కూడా ఏ లాభం లేకపోయింది, అవునా? మా గణపతి బాధను చూసి అందరూ ఇక్కడికి వచ్చారు. ఎవరి ప్రయత్నం వారు చేశారు. కాని మీలో ఒక్కరికి కూడా ఈ విషయాన్ని నాకు, తన తల్లికి చెప్పాలని మీకు ఎంతమాత్రం అనిపించలేదా? స్వామి, తమరు నాకీ విషయం ముందే చెప్పి ఉంటే గణేశుడి ఉదరాగ్ని వేదన ఎప్పుడో తగ్గిపోయుండేది.
పార్వతీమాత ఉద్దేశం ఏమై ఉంటుంది? తన వేదనని ఎలా అంతం చేస్తారు? ఇది ఎలా సాధ్యం?
ఎలాగమ్మా?
నేను తనకి తల్లిని, అందువల్ల నాకు చాలా స్పష్టంగా తెలుసు నా పుత్రుడి ఉదరాగ్ని తగ్గించే ఉపాయం ఏమిటో అని.
అయితే మాకు వెంటనే చెప్పండమ్మా, ఏంటా ఉపాయం? ఏం చేస్తే మన గణేశుడు ఈ బాధ నుంచి విముక్తిని పొందగలుగుతాడు?
దుర్వార యుగ్మం.
వెంటనే గణేశుడికి గరికను సమర్పించండి.
అమ్మ సమయానికి తగిన ఉపాయం చెప్పారు.
కశ్యప మహర్షి, వెళ్ళి ఇరవై ఒక్క గరిక పోచలను తీసుకురండి. గణేశుడు వాటిని ఆరగించాడంటే అతడి ఉదరాగ్ని తక్షణమే ఉపశమిస్తుంది.
అలాగే అమ్మా, ఈ కార్యక్రమంలో మేమంతా కూడా కశ్యప మహర్షికి సహాయం చేస్తాము.
అలాగే పుత్రా. మహర్షి, స్వయంగా మీ చేత్తోనే గణపతికి తినిపించండి.
అమ్మా, ఇప్పుడు నా పరిస్థితిలో కొంచెం మెరుగుదల స్పష్టంగా కనిపిస్తోంది.
మేమందరం కూడా కలిసి చేయలేని కార్యాన్ని అమ్మ ఎంతో సులభంగా సాధించారు.
తీసుకోండి. ధన్యోస్మి.
మీరు గ్రహించాల్సిన విషయం ఒకటుంది. సంతానానికి సంబంధించిన విషయాలు తల్లి కంటే బాగా ఇంకెవ్వరికీ తెలియవు.
మాత, తమరు గణేశుడి బాధని క్షణంలో తగ్గించారు. కానీ మేం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి.
గరికకి గణేశుడికి మధ్య ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది.
ఒక్కొక్కసారి అతి చిన్న వస్తువులు కూడా పెద్ద పెద్ద అద్భుతాలు చేసి చూపిస్తాయి. అందువల్ల మనం చిన్న వాటిని తక్కువ అంచనా వేయకూడదు.